Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే నోటిఫికేషన్ బటన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడు నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. నా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో నేను ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే diet చేసేటప్పుడు తినవలసిన ఫుడ్స్, ఏమేం ఫుడ్స్ ఉంటాయి, మనం diet చేస్తున్నప్పుడు మనం ఎటువంటి ఫుడ్స్ తినాలి అనేది ఈరోజైతే చెప్పబోతున్నాను. diet చేయాలంటే చాలా వదులుకోవాలనే మనకు తెలుసు, కానీ చాలా రకాల ఫుడ్స్ కూడా ఉన్నాయి మనం తినడానికి. అవి కనుక మన ఆహారంలో భాగంగా చేర్చుకున్నామంటే మనం ఆరోగ్యంగా తగ్గొచ్చు, అలాగే ఆరోగ్యంగా ఉండొచ్చు. అందులో ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే ఎగ్స్ అండి. ఎగ్స్ని మనం diet చేస్తున్నప్పుడు చక్కగా రోజువారీ ఆహారంలో భాగంగా చేర్చుకోవాలి. మంచి ప్రోటీన్ కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు ఎవరికైనా దొరికితే ఫామ్వి అంటే నాటు కోడిగుడ్లు దొరికాయంటే కంపల్సరీగా అవే అవే ప్రిఫర్ చేయండి. ఆరోగ్యకరమైనవి అన్నీ కూడా అందులో మంచిగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మోతాదులో. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు ఎవరికైనా నాటు కోడిగుడ్లు అవే వాడుకోండి. ఇంకొకటి వచ్చేసి ఓట్ మీల్. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది ఈ విషయం. ఓట్స్ని మన ఆహారంలో భాగంగా చేర్చుకోవడం ముఖ్యం. ఎందుకంటే ఓట్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది చాలా మంచిగా యూజ్ అవుతుందండి మనకి Weightloss అవ్వడానికి, అలాగే ఫ్యాట్ లాస్ అవ్వడానికి. ఇంకా నట్స్ని కూడా మన ఆహారంలో భాగంగా చేర్చుకోండి. వాల్నట్స్, అలాగే ఆల్మండ్స్, అలాగే ఇంకా పల్లి, ఇలాంటివి ఏవైనా నట్స్ లిమిట్లో తీసుకోవాలి. ఏదైనా లిమిట్కి మించి తినకూడదు, అన్ని లిమిట్స్లో తీసుకోండి. వీటిలో ఆరోగ్యకరమైన పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, అలాగే మంచి మంచి విటమిన్స్, మినరల్స్ వీటిలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి, మనకి వీక్నెస్ రాకుండా చూస్తాయి, అలాగే ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడతాయి నట్స్. ఇంకోటి ఫిష్ అండి. నాన్ వెజ్ని బాగా మిస్ అయ్యే వాళ్ళు ఫిష్ ప్రిఫర్ చేసుకోవచ్చు. ఫిష్తో మంచి మంచి ఐటమ్స్ చేసుకోండి. ఫిష్ పులుసు చేసుకోవచ్చు, షాడో ఫ్రై చేసుకోండి, డీప్ ఫ్రై అస్సలు చేసుకోవద్దు. అలా మీరు ఇష్టపడే వాళ్ళైతే ఫిష్ షాడో ఫ్రై లాగా చేసుకొని బాక్స్లో పెట్టేసుకొని మ్యాక్సిమం అప్పుడప్పుడు ఒక పీస్ అలా తినొచ్చు. ఫిష్ ఏమీ హానికరం కాదు కాబట్టి మంచి ఫిష్ని ఎంచుకోండి. ఫ్యాటీ ఫిష్ కాకుండా సాల్మన్ ఫిష్ అంటారు కదా, అలాంటి ఫిషెస్ని ఎంచుకోండి. మీరు అలాంటి వాటితో చేసుకొని చూడండి. ఎందుకు అంటే నాన్ వెజ్ అంత మంచిది కాదు కాబట్టి వెయిట్ లాస్లో ఎక్కువగా ప్రిఫర్ చేయొద్దు మటన్. కాబట్టి ఫిష్ని హాయిగా తీసుకోండి. చియా సీడ్స్, చియా సీడ్స్ కూడా మంచిగా వాడుకోవడానికి ట్రై చేయండి. చియా సీడ్స్లో చాలా మంచి మినరల్స్ ఉన్నాయి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, అలాగే ఫైబర్ కంటెంట్ ఉంది. అలాంటి వాటిని కూడా మీ ఆహారంలో భాగంగా చేర్చుకోండి. చియా సీడ్స్ వాటర్ తాగడం, చియా సీడ్స్ నానబెట్టుకుని మజ్జిగలో కలుపుకొని తాగడము, అలాగే చియా పుడ్డింగ్ చేసుకోవడము, ఓట్స్లో కలిపి తినడము, చాలా రకాలుగా తినొచ్చండి. మీరు దాన్ని కూడా మీ డైలీలో ఒక భాగంగా చేసుకోండి. ఇంకోటి అవకాడో. అవకాడోని మంచిగా సలాడ్లో యూస్ చేసుకుంటూ ఉంటారు కదా, సో అవకాడో ఎవరైనా కొనుక్కోగలిగిన వాళ్ళు కొనుక్కొని యూస్ చేయండి. అందుబాటులో ఉన్న వాళ్ళు కంపల్సరీగా తెచ్చుకొని యూస్ చేసుకోండి. మీ వీలు. హోల్ గ్రెయిన్స్ అండి, అన్ని రకాల గ్రెయిన్స్ కూడా మనకి చాలా ఉపయోగపడతాయి. అన్ని రకాల పప్పులు చాలా మంచిదండి. అందులో మంచి ప్రోటీన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి మీరు పప్పులు ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. పప్పులు కూడా చాలా మంచిది. ఇంకోటి Greek yogurt. Yogurt Greek yogurt ఒకటే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. నేను కూడా మొన్నటి వరకు అలాగే అనుకున్నాను. కానీ యోగట్ వేరు, గ్రీక్ యోగట్ వేరు. అది వేరే ప్రాసెసింగ్. అంటే మన పెరుగు నార్మల్గా మనం ఇంట్లో తోడు పెడతాం, ఇది వేరేలాగా తయారవుతుంది, అది కెమికల్గా వేరేలాగా తయారు చేస్తారండి. సో దాంట్లో ఫ్యాట్ లెవెల్స్ ఎక్కువగా ఉండవు కాబట్టి పెరుగు బదులుగా గ్రీక్ యోగట్ తినడానికి ట్రై చేయండి. బ్రోకలీ అండి, బ్రోకలీ కూడా మంచిగా యూస్ చేసుకోవచ్చు మీరు. వెజిటబుల్స్ అన్నీ కూడా షాడో ఫ్రై లాగా చేసుకొని తినడానికి ట్రై చేయండి, బాగుంటుంది. గ్రీన్ టీ అండి, గ్రీన్ టీ కూడా అలవాటు చేసుకోండి. టీ కాఫీ అలవాటు ఉంటే మానేయండి. Weightloss చేయాలనుకున్నప్పుడు కానీ diet చేసేవాళ్ళు కంపల్సరీగా గ్రీన్ టీని వాడుకోండి, చాలా మంచిది. ఇంకొకటి వెజిటబుల్ సూప్, ఫ్రెష్ వెజిటబుల్స్తో సూప్ లాగా చేసుకొని తాగడానికి ట్రై చేయండి, చాలా బాగుంటాయి వెజిటబుల్ సూప్స్ కదా. మనకి చాలా స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా రకాల సూప్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకోటి బీన్స్. బీన్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బీన్స్ని కూడా ఏదైనా మీరు రోజువారీలో చేర్చుకోవడానికి ట్రై చేయండి. ఇంకొకటి వచ్చేసి ఫ్రెష్ వెజిటబుల్స్ తినండి, అలాగే లీఫీ వెజిటబుల్స్ తినండి, ఫ్రెష్ ఫ్రూట్స్ తినండి, అన్నీ కూడా ఫ్రెష్వి మంచిగా తినండి. అలాగే రైస్కి బదులు, వైట్ రైస్కి బదులు బ్రౌన్ రైస్, అలాగే మిల్లెట్స్ తినగలిగే వాళ్ళేమో మిల్లెట్స్ తినండి. క్వినోవా అందుబాటులో ఉన్న వాళ్ళు క్వినోవా తినండి. చాయిస్ మీదండి, ఏది ఎంచుకుంటారు, ఏది అందుబాటులో ఉన్నది అన్నది మీ ఇష్టం. ఇంకొకటి డార్క్ చాక్లెట్ అండి. క్రేవింగ్స్ ఉంటాయి కదా, ఫుడ్ క్రేవింగ్స్ చాలామందికి, స్వీట్స్ క్రేవింగ్ కూడా చాలా మందికి ఉంటాయి. అలాంటి వాళ్ళు డార్క్ చాక్లెట్ని ప్రిఫర్ చేయండి. బాగా తినాలి అని అనిపించింది, చాక్లెట్ తినాలనిపించింది, లేదా స్వీట్ తినాలనిపించింది, ఈ డార్క్ చాక్లెట్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చిన్న పీస్ అలా బాగా తినాలనిపించినప్పుడు తినండి. ఇంకోటి చిక్ పీస్ అండి. చిక్ పీస్ కూడా చాలా మంచిది. చిక్ పీస్తో చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు. మీరు దాన్ని చక్కగా నానబెట్టి ఉడకబెట్టి మంచిగా ఏమంటారు కీరా, క్యారెట్, నిమ్మకాయ పిండేసుకొని ఉప్పు అలా చల్లుకొని తినొచ్చు. లేకపోతే దాంతో మంచిగా వేరే కొంచెం ఒక్క స్పూన్ బటర్ వేసుకొని మంచిగా ఫ్రై లాగా చేసుకొని తినొచ్చు. చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు అండి చిక్ పీస్తో కూడా. చిక్ పీస్ కూడా చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. అలాగే రాజ్మా, అలసందలు, పుల్ల శనగలు అలాంటివన్నీ కూడా చాలా మంచిది ఆరోగ్యానికి.
అలాగే డైలీ చపాతీ తినే వాళ్ళు ఏం చేస్తారు అంటే మల్టీ గ్రెయిన్స్, అన్ని గ్రెయిన్స్ కూడా మీరు తెచ్చుకొని మీరే పిండి ఆడించుకోనండి వీలుంటే. అలాంటి వాటితో పుల్కాలు రెండు పుల్కాలు చేసుకొని తినండి. అలాగే వైట్ ఇడ్లీ, వైట్ దోశ అంటే బియ్యంతో చేసిన ఇడ్లీ, తెల్ల రవ్వతో చేసిన ఇడ్లీ, బియ్యంతో చేసిన దోశల్ని కొంచెం అవాయిడ్ చేసుకోండి. అలాగే ఇంకా ఇలాంటివన్నీ మీ ఆహారంలో మార్పులు చేసుకున్నారంటే, ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకున్నారంటే మీరు కంపల్సరిగా ఫుడ్ని మిస్ అయిన ఫీలింగ్ రాదు. ఉన్న వాటితోనే చాలా మంచి మంచి రకాల ఫుడ్స్ చేసుకోవచ్చు, చాలా మంచి హెల్దీ ఫుడ్స్ చేసుకోవచ్చు. కాబట్టి అన్నీ ట్రై చేయండి. అలాగే ఫుడ్ని మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ మీ మనసులోకి రానివ్వకండి. అప్పుడు మీరు కూడా ఫుడ్ని మిస్ అయిన ఫీలింగ్ మీకు కూడా రాదు. తినే ఫుడ్నే ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేస్తూ మీరు మీ ఫుడ్ని తినండి. ఇలాగే హ్యాపీగా ఉండండి, హెల్దీగా ఉండండి. Stay positive, stay healthy, take care, bye bye.